మీ ఏం IT A I job అయితే join next it challenge. Job తెచ్చుకోండి, ఐదు లక్షలు తీసుకోండి.
ఏమిటో సీత, ఈ మధ్య దొంగరాముడి పరిస్థితి ఏమీ బాగుండట్లేదు. ఎవడు చూసినా పెద్ద లక్షాధికారులేగా సూటు బూటు వేసుకుని తిరగడమే తప్ప జేబులో దమ్మిడి ఉండడం లేదు. మనం కష్టపడి జేబులు తీరా కత్తిరిస్తే అందులో అగ్గిపెట్లు, రేషన్ కార్డు, నిరోధులు, సిగరెట్ పీకులు దొరుకుతున్నాయి. ఏమిటో ఇలా అయితే ఈ దొంగరాముడు బ్రతుకు గంజినీళ్ళే నా సీత. ఏ ఎవడా నువ్వు రాస్కల్?
ఎవరా నువ్వు? బాబాయ్ పర్స్ పర్స్
అరే వాడి పరసు నువ్వు కొట్టేసావా?
ఇదిగో డబ్బు.
ఓహో, నీ దొంగరాముడు మించి వాడు దొంగ సీతే సీత నువ్వు.
ఇటు పక్క ఒక జేబు దొంగ పరిగెట్టుకొచ్చాడు, చూసారా?
చూడు నాయనా, పోలీసులకు ఎర్రటోపీ కాకి డ్రెస్ ఉన్నట్టు జేబు దొంగకంటూ ప్రత్యేకంగా ఓ డ్రెస్ ఉండదు. ఆనవారు పడ్డాను.
నాకు ఎదురు సమాధానం చెప్పొద్దు, నాకు ఏడుపు వచ్చేస్తుంది. ఆ పరిగెట్టుకొచ్చినాడు ఎటు వెళ్ళాడు?
అటుపక్క పారిపోయాడు.
ఇటు పక్క నాకు ఏడుపు వచ్చేస్తుంది.
అటు అటు
బాబాయ్
పద పద, టిఫిన్ చేద్దాం.
హోటల్ బృందావన్.
ఇక్కడ చికెన్ బిర్యానీ చాలా బాగుంటుంది.
వదలండి బాబు, వదలండి బాబు, కావాలంటే తిన్నది కక్కేస్తాను బాబు.
ఆగండి ఆగండి, ఏమిటి ఏం జరిగింది? మీ హోటల్కి వచ్చిన వాళ్ళు ఎలాగ ఊపుతారా?
ఊపడం కాదు నా తీర్థం కదయ్యా. హోటల్లో తిని బిల్లే కొట్టిన వాళ్ళు ఈ మురుక్కారులో బారేస్తారు.
అయ్యో బాబా,
పాపం ఏమిటి చేత బిల్లు ఎగ్గొట్టే వాళ్ళని మురుక్కారంలో కాదు సముద్రంలో పారేయాలి.
అవును.
ఇదిగో నేను వన్ టూ త్రీ చెప్తాను, వీడు అందులో పడేయండి. Come on come on come on come on, one two three.
వద్దు వద్దు, అయ్యో అయ్యో
డబ్బు లేకుండా టిఫిన్ తింటాడు బాబు గారు సొమ్ములేక. బాగా జరిగింది. ఆకులు తిను, ఆకులు తిను, ఆకులు రా సీత.
పోయా, పెద్ద చెప్పచ్చు.
చూడు బాబు, రెండు చికెన్ బిర్యానీ, నాలుగు కట్లెట్స్, ఒక అడగను ఖైమా బాల్.
చెప్పండి సార్.
పోలీస్ బాబు, ఆ జేబు దొంగ దొరికాడా?
ఇంకా లేదమ్మా, ఏడుపు వచ్చేస్తుంది.
ఏడోటి ఎందుకు గాని కూర్చోండి, టిఫిన్ తిందురు గాని.
అలాగే
కూర్చోవయ్యా తిందువు గాని రోజు పది మందికి పెడతాను కానీ మాకు తిండి సహించదు. చూడు, నీకు చికెన్ బిర్యానీ కావాలా, ఖైమా బాల్స్ కావాలా, కట్లెట్స్ కావాలా చెప్పు.
మీరు చెప్పిన అన్ని తింటా సార్.
అన్నీ తింటా. నన్ను తింటావని ఎమ్మగడు బగారంగా పట్టరావా అన్నీ.
అలాగే సార్,
ఏం పోలీస్ బాబు, ఏం పవర్ఫుల్ గా రావడం లేదు, ఇంకో ప్లేట్ ఏమైనా కొడతావా?
వద్దు బాబు, ఎక్కువ తింటే ఏడుపు వస్తుంది.
బేరార్ బిల్లు తీసుకుని అరటిపళ్ళు కిల్లీలు బట్టరా.
అలాగే సార్.
సీత, నువ్వు బిల్లు చేసి ఐదు రూపాయలు టిప్ కొట్టు.
అలాగే.
ఏంటయ్యా బాంబును చూసి భయపడ్డట్టు అలా భయపడిపోతావు?
ఈ పరసలు ఆది ఇందాక జేబు దొంగ కొట్టేసి పారిపోయాడు. ఆహా, దేవుడు దయామయుడు, నాకు నాకు అప్పచెప్పాడు. ఆహా, ఇప్పుడు నాకు నిజంగా నవ్వు వస్తుంది.
నాకు ఏడుపు వస్తుందయ్యా.
వస్తా వస్తా.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్య బాబాయ్. నెమ్మది నెమ్మది నెమ్మది, గట్టిగా పడేయకండి. దెబ్బ తగులుతుంది, దెబ్బ తగులుతుంది, దెబ్బ తగులుతుంది, దెబ్బ తగులుతుంది, దెబ్బ తగులుతుంది. నెమ్మది. ఆపండి బాబు, ఆపండి బాబు, ఆపండి బాబు, ఆపండి.
చచ్చిపో, మంచి వారం దొరికింది, మంచి వారం దొరికింది. అమ్మో నాయన, బాబాయ్, అబ్బాయ్, అబ్బో, అయ్యయ్యో, ఏం జరిగిందా?
ఏమిటి? ఏం జరిగింది?
నా ఒక్కగానొక్క కూతుర్ని నీ కారుకు బలి చేసుకుని ఇంకా ఏం జరిగిందని అడుగుతున్నావా నాయనా? నీ పుణ్యమా అంటూ వయసు వచ్చిన నా బంగారు తల్లిని నీ పొట్టను పెట్టుకున్నావా నాయనా? అయ్యయ్యో అయ్యో అయ్యో అమ్మా, నా వంక చూడమ్మా, నా వంక చూడమ్మా, అబ్బా వెళ్ళిపోయింది బాబు.
ఎక్కడికి వెళ్ళిపోయిందయ్యా? నీ ఎదురుగానే పడిందిగా.
అయ్యయ్యయ్యో, ప్రాణాలు పోయాక పీరుగుంటే మాత్రం లాభం ఏంటి నాయనా? కర్మకాండ చేయడానికి కూడా డబ్బులు లేవు బాబు. గంధపు చెక్కలతో దానం చేద్దామని అనుకున్నాను బాబు, ఇప్పుడు మామూలు పుల్లలకు కూడా డబ్బులు లేవు తల్లి. అయ్యా
అయ్యో పాపం బాబాయ్, గంధపు చెక్కలు లేకపోయినా మామూలు పుల్లలతో కాల్చొచ్చుగా.
చాలు బాబు చాలు, గంధపు చెక్కలు నా చావుకు చూసుకోవచ్చు, మామూలు కర్మకాండకైనా మూడు వందలు కావాలి నాయనా.
అంతే కదా బాబాయ్, డిక్కీలో డబ్బా ఉంది పట్రా.
డబ్బా? ఏం డబ్బా బాబు? డబ్బులు డబ్బా?
ఆ చూస్తే నీకే తెలుస్తుందిగా, పట్రా.
అయ్యయ్యో అమ్మా, నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నా తల్లే. అయ్యయ్యో అమ్మా.
ఆహా, ఫుల్ మూన్ లాంటి ఫేస్, దొండ పండు లాంటి లిప్స్, కట్టుకున్న వాడికి ఎవడికు గుమ్మడి పండు లాంటి కొడుకుని ఇచ్చే ఈ శాల్తీ కాసేపట్లో కాలిపోవలసిందేనా? మాడి మసై బూడిదైపోవలసిందేనా?
బాబు బాబు, ఇందులో డబ్బులు ఉన్నట్టు లేదే.
ఆ బాబాయ్, నీ దగ్గర అగ్గి పెట్టుంటే ఇలాగివ్వు.
ఆ ఎందుకు బాబు బీడీ కాల్చుకుంటావా?
అదే ఏం లేదు, ఈ డబ్బాలో ఉన్న పెట్రోల్ ఆ పిల్ల మీద పోసి ఈ అగ్గి పుల్ల గీసి తగలేయటానికి.
ఆ
అయ్యో, అంత పని చేయదు సార్, మీకు దండం పెడతాను సార్.
అబ్బెబ్బెబ్బే, అదేం లాభం లేదు. నువ్వు చచ్చిపోయిందనివి, నీకు కర్మకాండ చేయకుండా ఎలా వదిలిపెడతాను?
సార్ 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 మమ్మల్ని వదిలేండి సార్, చచ్చినా ఇక మీ కారు కింద పడి చావు సార్.
మీ కారు కింద పడి చావు సార్.
అబ్బెబ్బే, అదేం లాభం లేదు. ఇలా కడుపని కాయని ఎంతమంది ప్రాణాలు తీస్తారో ఏమో. పోలీసులకు రిపోర్ట్ ఇస్తాను.
బాబాయ్ బాబాయ్, సార్ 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 సార్, బాబాయ్ వెళ్ళాడు కదండి, నన్ను కూడా వదిలేయండి. మీ పేరు చెప్పుకుని.
మళ్ళీ వెధ పనులు చేస్తావు.
లేదు సార్ సార్
అబ్బెబ్బెబ్బే, అదేం లాభం లేదు.
బాబాయ్.
అయినా నిన్ను అత్తవారింటికి పంపిస్తేనే కానీ.
అమ్మాయి, ఇక వ్యాపారం మొదలెట్టేద్దామా? ఆలస్యం ఎందుకు?
అలాగే అలాగే
నేను డ్యూటీకి ఎక్కేస్తున్నాను, సత్యశవం అయిపోతున్నాను.
బాబాయ్, నువ్వు కదలకుండా పడుండు, లేకపోతే నిజంగా చంపేస్తాను. అయ్యయ్యో బాబాయ్, మా బాబాయ్ చచ్చిపోయాడు అమ్మా, ధర్మం చేయండి అయ్యా, ధర్మం చేయండి అమ్మా, ధర్మం చేయండి బాబు. అయ్యయ్యో బాబాయ్ చచ్చిపోయా
బాగా డబ్బులు పడుతున్నాయి, బాగా ఏడు.
అయ్యో రామా రామా, అయ్యో చచ్చిపోయాడండి. అయ్యో రామా రామా.
మంచి గిరాకీ బాబు, కారాపండి కారాపండి బాబు, మా బాబాయ్ చచ్చిపోయాడు బాబు. రామా, అయ్యో.
ఏం పిల్ల, మొన్న నువ్వు చచ్చినట్టే ఇవాళ మీ బాబాయిని చంపి పడుకోబెట్టావా?
మీరా బాబు? మొట్టమొదట మొండి గిరాకీ తగిలింది.
ఆగు, ఎక్కడికి వెళ్తావు? ఇవాళ ఏమైనా సరే ఖచ్చితంగా పెట్రోల్ పోసి శవాన్ని తగలబెడతాను.
ఎవరు శవాన్ని బాబు?
నీ శవాన్నే బాబాయ్. ఆ అనాథ ప్రేతానికి అగ్ని సంస్కారం చేస్తే పుణ్యం వస్తుందంటారు పెద్దలు. పద తగలేస్తాను.
నువ్వెక్కడ దొరికావయ్యా దేవుడా? మా వ్యాపారం మమ్మల్ని తెలుసుకునివ్వా, మా బ్రతుకులు మమ్మల్ని బతకనివ్వా, మా చావు మమ్మల్ని చావనివ్వవా?
నిన్ను చస్తే చావనివ్వను.
చావనివ్వు, చావనివ్వు. సీత
ఎక్కడికి పారిపోతావు?
సార్ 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 నన్ను వదిలేయండి సార్.
ఏమైనా సరే ఈసారి నిన్ను వదిలేది లేదే చిలక. నీ పేరేమన్నావు?
సీత సార్.
ఆహా, రాముడు ఎక్కడా తగల్లా?
లేదు సార్.
ఆహా, అందుకే ఇలా ఆంజనేయుడి వెంటబడి అడ్డమైన దారులు తొక్కుతున్నావు. సరే పద, ఈసారి నీకు అత్తవారింట రాజ మర్యాదలు తప్పవు.
సార్ సార్ నన్ను జైల్లో పెట్టిస్తే ఇద్దరు పసివాళ్ళు ఏడుస్తారు, వాళ్ళ ఉసురు మీకు తగులుతుంది.
ఇద్దరు పసివాళ్ళ? ఆహా, అయితే నీ కట్టుకథ చెప్పి నన్ను తప్పించుకుందాం అనుకుంటున్నావా?
కథ కాదు సార్, నిజం. దేవుడు తోడు. వాళ్ళని పెంచడం కోసమే నేను ఈ వేషాలు వేసేది.
నువ్వు చెబుతున్న మాటలు వింటుంటే నాకు నిజమే అనిపిస్తుంది. అయినా చూడు, నేను వకీల్ని, సాక్ష్యాలు లేనిదే దేన్ని నమ్మను. చూపిద్దు గాని పద. కమాన్.
పదండి
మమ్మీ మమ్మీ,
బాబు, పాప, ఇదిగో మీకు బిస్కెట్స్ తీసుకోండి. బాబు పాప బాగా చదువుకుంటున్నారా?
బాగా చదువుకుంటున్నా మమ్మీ.
పాప అల్లరి చేయకుండా బుద్ధిగా ఉంటున్నావా?
ఉంటున్నాను మమ్మీ. మమ్మీ మమ్మీ డాడీ ఎక్కడా?
డాడీ చాలా దూరంలో ఉన్నారు. ట్రైనింగ్ పూర్తయిన వెంటనే తప్పకుండా వచ్చేస్తారు.
త్వరగా రమ్మని ఉత్తరం రాయి మమ్మీ.
అలాగే తప్పకుండా రాస్తాను. టైం అయిపోతుంది, వెళ్ళండి.
మమ్మీ.
టాటా.
సీత, ఆ పిల్లలు.
దురదృష్టవంతురాలైన మా అక్క పిల్లలు ఒక మగవాడిని నమ్మి ఇద్దరు బిడ్డలకు తల్లి అయింది. ఆ తర్వాత అతను మోసం చేశాడు. తట్టుకోలేని అక్క ఆత్మహత్య చేసుకుంది. అమ్మను కాకపోయినా ఆడ మనసు గల నేను వాళ్ళ బాధ్యత అందుకున్నాను. మాట రాగానే అమ్మ అనే వాళ్ళ పిలుపుకి తల ఊపాను, తల్లినయ్యాను. లోకంలో చెడుకి పాపానికి దూరంగా పువ్వుల్లా వాళ్ళు పెరగాలని ఇక్కడ చేర్చాను. వాళ్ళ పెంపకం కోసం, ఖర్చుల కోసం తప్పనిసరిగా బాబాయ్తో చేరి మోసాలు ఆరంభించాను.
సీత, నీ లక్ష్యం చాలా ఉన్నతమైంది. అది సాధించటానికి అడ్డదారులు దొక్కక్కర్లేదు. ఏదైనా ఉద్యోగం చేసుకోవచ్చుగా.
బాబుగారు, నేను ఎస్ఎల్సి చదివాను, ఉద్యోగం చేయాలనుకున్నాను. కానీ ఆడపిల్ల దీనంగా ఉద్యోగం అడిగితే ప్రతివాడికి మొదట తట్టేది తప్పుడు ఆలోచనే. ఉద్యోగం కోసం పాడయి డబ్బు కోసం పతనమవటం కంటే మోసం చేయటమే మంచిదనుకున్నాను.
సీత, నీ లక్ష్యం తెలిసాక నీ మీద నా గౌరవం పెరిగింది. అందరి మగాళ్ళలాగే నువ్వు నన్ను అంచనా వేయకపోతే నీకు నేను ఉద్యోగం ఇస్తాను.
మీరు ఉద్యోగం ఇస్తారా?
అవును, నేను లాయర్ని. నువ్వు నా సెక్రటరీగా ఉండొచ్చు. అంతేకాదు, మీ బాబాయ్ కూడా నా ఆఫీసులో బాయ్గా ఉండొచ్చు.
ఓరి దొంగరాముడు, హాయిగా జేబులు కొట్టుకుంటూ మూడు జేబులు ఆరు పరసలుగా ఉండే నీ బ్రతుకు ఇలా తెల్లవారిందిరా. పైగా కాకి డ్రెస్ ఒకటి అస్తమానం పోలీసులు జ్ఞాపకం రావడానికి. I'm very sorry for you man.
నువ్వు ఆఫీసులో చేయవలసిన పనులేమిటో చెప్తాను.
చెప్పండి బాబు.
No Babu and గీబు, you must say boss.
అలాగే బాస్.
Good, very good. నాకేమైనా ఫోన్స్ వస్తే అవి ఎక్కడి నుంచి వచ్చినాయో నాకు చెప్తూ ఉండాలి. ఎవరైనా క్లయింట్స్ వస్తే మర్యాదగా వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ వివరాలన్నీ కూడా నాకు చెప్తూ ఉండాలి. ఆ నీకు టైప్ వచ్చున్నావు గనక నేను అవసరం వచ్చినప్పుడు చెప్పిన విషయాలన్నీ కూడా టైప్ చేస్తూ ఉండాలి. ఓకే?
ఓకే
అది నీ సీట్, వెళ్ళి కూర్చో.
సరే, ఇది ఆఫీస్ టైంలో పని, మరి ఆఫీస్ టైం కానప్పుడు?
అది ఆఫీసులో చెప్పడానికి వీల్లేదు. ఆ టైం వచ్చినప్పుడు, నాకు అవసరం వచ్చినప్పుడు అలాగే చెప్తాను. Go go.
Okay.
As per the proceedings and dictations of the court, it has been clearly understood that. Hello, hi Kishore, congratulations, congratulations. నాకు మేనల్లుడు పుట్టాడు.
కంగ్రాచులేషన్స్.
ఇప్పుడే వచ్చేస్తున్నాను. Okay okay.
Accused Anandarao మీద ఫిర్యాది మిస్ రాధ ఇతను తన్ను బలాత్కరించబోయినాడని, తన్ను తాను రక్షించుకోవడానికి ఇతన్ని గాయపరిచారని కోర్టు వారికి చెప్పింది. కానీ అది అబద్ధమని కోర్టు వారికి మనవి చేస్తూ ఆనందరావు ద్వారా అసలు నిజాన్ని కోర్టు వారికి తెలియజేయడానికి ప్రయత్నిస్తాను.
Yes, you can proceed.
Thank you sir. Mister Anandarao, ఫిర్యాది మిస్ రాధ మీకు తెలుసా?
తెలుసు.
ఎలా తెలుసు?
ఆమె నా సెక్రటరీగా పనిచేస్తుంది.
ఓహో, సెక్రటరీగా పనిచేస్తూ ఆమె తన అందచందాలతో అడుగడుగునా మిమ్మల్ని ఆకర్షింపజేయాలని ప్రయత్నించింది కదూ?
అవును.
Objection your honour, that is a leading question.
Objection sustained. Yes, proceed.
Mister Anandarao, పదహారో తారీఖున ఏం జరిగిందో వివరంగా చెప్పండి.
ఆ రోజు నా భార్య ఊళ్ళో లేదు. నా స్నేహితుడికి రైల్వే స్టేషన్లో సెండ్ ఆఫ్ ఇచ్చి ఇంటికి వచ్చాను. హాల్లోకి వచ్చి లైట్ స్విచ్ వేసిన నాకు రాధ కనిపించింది. ఏమిటి ఇలా వచ్చావన్నాను. తన కోరిక తీర్చకపోతే, తను చెప్పినట్టు వినకపోతే తనను నేను బలాత్కారం చేసినట్టు అరిచి అల్లరి చేస్తానంది. ఛీ, నీకు సిగ్గులేదా, బయటికి నడువన్నాను. అంతే, తన చేతిలో ఉన్న కత్తితో నన్ను పొడిచి అరిచి అల్లరి పెట్టింది.
That's all your honour.
Your honour, let me examine the accused.
Yes, proceed.
మీ పేరు?
ఆనందరావు.
గుడ్, అందమైన పేరు. ఇటువంటి మంచి పేరు పెట్టిన మీ తల్లిదండ్రులను అభినందించాలి. పదహారవ తేదీన మీరు మీ స్నేహితుడికి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి స్టేషన్కి వెళ్ళారు.
అవును.
మీ స్నేహితుడి పేరు?
Arunagiri Prasad.
Very good, ఇది అంతకంటే అందమైన పేరు. ఏ ట్రైన్కి పంపించి వచ్చారు?
Hyderabad express.
Hyderabad express. Very good. మీ స్నేహితుడు కూడా మీలాగే భాగ్యవంతుడై ఉండాలి.
Of course, is a millionaire.
అయితే ఫస్ట్ క్లాస్ లో ట్రావెల్ చేసి ఉండాలి.
ఎస్.
మీరు స్టేషన్ నుంచి తిన్నగా ఇంటికి వెళ్ళారా లేక కారులో?
చిన్నగా ఇంటికే వచ్చాను. ఎస్.
కారులో స్టేషన్ నుంచి ఇంటికి వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది?
మామూలుగా అయితే టెన్ మినిట్స్ పడుతుంది. ఆ రోజు ట్రాఫిక్ ఎక్కువగా ఉండటం వల్ల బహుశా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టి ఉండొచ్చు.
That's all right. పోనీ ఇరవై నిమిషాలు అనుకుందాం. ఓకే.
ఎస్.
తిన్నగా ఇంటికి వెళ్ళి మీరు హాల్లో లైట్ వేశారు.
అవును.
ఆ లైట్ వెలుగులో మిస్ రాధాని మీరు చూచారు.
Yes.
Your honour, Hyderabad express ప్రతిరోజు సరిగ్గా సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరుతుంది. ఆ పదహారవ తేదీని కూడా కరెక్ట్ టైంకే బయలుదేరిందని సాక్ష్యం ఇవ్వటానికి అరుగో స్టేషన్ మాస్టర్ గారు సిద్ధంగా ఉన్నారు. అంతేకాకుండా ఆ రోజు రిజర్వేషన్ చార్ట్ ప్రకారం ఫస్ట్ క్లాస్ లో అరుణగిరి ప్రసాద్ అనేవారెవరూ ప్రయాణం చేసి ఉండలేదని కూడా వారు చెబుతున్నారు. Your honour, Anandarao గారు సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకే స్టేషన్ నుంచి బయలుదేరామంటున్నారు. ఒక్క ఇరవై నిమిషాలకే ఇల్లు చేరామంటున్నారు. మరి పట్టపగలే ఆ లైట్ ఎందుకు వేయవలసి వచ్చిందో అది వారికే తెలియాలి. పైగా ఆ పదహారవ తేదీన వారు నివసిస్తున్నటువంటి గాంధీనగర్ ఏరియాలో ట్రాన్స్ఫార్మర్ రిపేర్ కోసం పవర్ షట్ డౌన్ చేయబడిందని, తిరిగి రాత్రి ఎనిమిది గంటలకే పవర్ రెస్టోర్ చేయబడిందని సాక్ష్యం చెప్పడానికి electricity board repairs and maintenance department వారు సిద్ధంగా ఉన్నారు. ఆనందరావు గారు లైట్ వేసామంటారు, డిపార్ట్మెంట్ వారు పవర్ లేదంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే your honour, Anandarao చెప్పే ఏ ఒక్క మాట కూడా నిజం కాదు.
అరిటాకు వెళ్లి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వెళ్లి అరిటాకు మీద పడ్డా జరిగే నష్టం అరిటాకుకి. ఆ అరిటాకు లాంటిదే ఆడదాని జీవితం. ఎన్ని అవమానాలైనా భరిస్తుంది కానీ ధైర్యం చేసి కోర్టుకెక్కి అల్లరిపాలు కాదు. ఆనందరావు లాంటి ఎందరో శ్రీమంతుల హీన కృత్యాలకు బలైన ఎందరో అబల ప్రతినిధిగా ఈనాడు ధైర్యం చేసి కోర్టుకొచ్చిన నా క్లయింట్ మిస్ రాధాదేవిని అభినందించక తప్పదు. ఈ ఆనందరావు లాంటి చీడ పురుగుల్ని కోర్టు వారు కఠినంగా శిక్షించాలి.
ఆనందరావు మీద మిస్ రాధ తెచ్చిన అభియోగం అబద్ధమని నిరూపించడానికి ఆనందరావు చెప్పినదంతా కల్పనగా నిరూపించడమైనది. కనుక ఆనందరావుని నేరస్తుడిగా ఎంచి I P C three fifty four section క్రింద మూడు నెలల జైలు శిక్ష, రెండు వేల రూపాయల జరిమానా విధించడమైనది.
సక్సెస్, మనకి గ్రాండ్ సక్సెస్.
నిజంగానా? I'm very happy.
అవునమ్మా, మన వాదనతో పీపీకి మతిపోయింది, జడ్జికి మాట పోయింది, అవతల పార్టీ ఓడిపోయింది. రామయ్య రామయ్య
రామయ్య, అన్నయ్య తన మొదటి కేసులో గెలిచాడు.
స్వీట్.
చాలా సంతోషం బాబు. నా చేతుల్లో పసివాడిగా ఆడుకున్న నువ్వు ఇంత పెద్ద లాయర్ అవ్వడం నాకెంతో ఆనందంగా ఉంది బాబు.
రామయ్య, ఈ కేసు గెలవటానికి ముఖ్య కారణం ఏంటో తెలుసా? కళకళ్లాడే ఫేస్తో మా పద్మ నేను కోర్టుకు వెళ్ళేటప్పుడు శకునం రావడం. అందుకే మా చెల్లికి ఒక అందమైన బహుమతి.
అబ్బా, చీర చాలా బాగుందన్నయ్య.
అమ్మా, నువ్వు ఇలాగే శకునం వస్తూ నేను ఇలాగే కేసులు గెలుస్తూ ఉంటే ప్రతిసారి నీకోసారి.
Thank you అన్నయ్య, thank you. అన్నట్టు నీతో చెప్పడం మర్చిపోయాను.
ఏమిటి?
రేపు ఉదయం పది గంటల నుంచి ఈ ఇల్లంతా చాలా సీరియస్ గా గంభీరంగా మారిపోబోతుంది.
అయితే రేపు డాడీ వస్తున్నారన్నమాట.
అవునన్నయ్య, లండన్ ట్రిప్ ముగించుకుని రేపు మార్నింగ్ ఫ్లైట్కి వస్తున్నాను ఫోన్ చేశారు.
రేపు వస్తారు, మళ్ళీ నాలుగు రోజుల్లో ఏదో వ్యాపారం పనులంటూ మరో దేశానికి పెడతారు. ఏమిటో ఈ వ్యాపారం పనులు, విమాన ప్రయాణాలు లేనిదే డాడీకి ఏమీ తోచదు. డాడ్, ప్రయాణం బాగా జరిగిందా?
బాగానే సాగింది. ఏం ప్రాక్టీస్ ప్రారంభించావా?
<laughs> ఎస్ డాడీ, పది రోజులైంది. పెద్ద బజారులో ఫ్లాట్ తీసుకుని ఆఫీస్ ఓపెన్ చేశాను. నేను ఫస్ట్ టేకప్ చేసిన కేసు నిన్న కోర్టులో బ్రహ్మాండంగా వాదించి గెలిచాను. అందరూ ఆశ్చర్యపోయారు.
ఈ శశిభూషణ్ రావు కొడుకు ఓడిపోతే ఆశ్చర్యపడాలి, గెలవటం గొప్ప విశేషం ఏం కాదు. రాజా, ఒక్క కేసు గెలవడం కాదు, నువ్వు వేసే ప్రతి అడుగులోనూ విజయం ధ్వనించాలి. నువ్వు వెళ్ళే ప్రతి దారిలోనూ సక్సెస్ మారుమోగాలి. That is my wish and ambition.
Daddy, బ్రేక్ఫాస్ట్కి వస్తారా?
ఇప్పుడే కాదు, you carry on.
రామయ్య,
ఏమిటి పెద్ద అయ్యగారు?
ఇదిగో నీకు వంద రూపాయల బహుమానం, నీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకో.
అయ్యగారు,
నేను ఇప్పుడు ఆనందంతో పొంగిపోతున్నానయ్యా. ఎందుకో తెలుసా? నా కొడుకు తన మొదటి కేసు గెలిచి తన ప్రతిభ నిరూపించుకున్నాడు. I'm very proud of him.
కూటి కోసం కోటి విద్యలు. ఏ వ్యాపారం తలపెట్టినా కళ్ళ ముందు కటకటాలు కనిపిస్తున్నాయి. ఈ దొంగరాముడు బ్రతికింతేనా?
బాబాయ్, డ్యూటీ టైం అయింది, తొందరగా బయలుదేరకపోతే గిరాకీలు తగలవు.
తొందరపడకమ్మా, జనాన్ని మోసం చేయడానికి మనం ఒక కొత్త వ్యాపారం కనిపెట్టాంగా. ఉండు మరి. ఇదిగో ఈ గుమ్మడికాయ.
అమ్మో, అదైతే పది నెలల కడుపులో ఉంటుంది.
ఓహో అది సరే. ఇది
ఆ అదైతే ఓకే, త్వరగా రా. మంచి గిరాకీలాగుంది. అయ్యో కారాపడు బాబు, కారాపడు బాబు.
ఏమిటమ్మా, ఏం కావాలి?
అమ్మా, నిండు నెలల మనిషిని బాబు. అబ్బా, హాస్పిటల్ నుంచి వస్తున్నాను. రెండు మైళ్ళ అవతల మా అయ్య నా కోసం కాసుకుని ఉంటాడు.
ఓహో
అక్కడికి తీసుకెళ్ళండి బాబు, మీకు పుణ్యం ఉంటుంది.
అలాగేనమ్మా, రా ముందు కూర్చో.
అబ్బా
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
అమ్మా, అయ్యో
ఏమిటి అలా కడుపు పట్టుకుంటున్నావు?
జారిపోతుందేమోనని. అదే బాబు, నేను జారి పడితే లోనున్న బిడ్డకి దెబ్బ తగలకుండా.
ఎన్నో నెల?
ఇది జనవరి కదా బాబు, అంటే ఒకటో నెల.
ఏమిటి ఒక్క నెలకు అంత కడుపా?
ఈ కడుపా? కడుపుకి తొమ్మిది నెలలు బాబు. మీరు అడిగింది దీన్ని గురించి అనుకోలేదు బాబు. ఇది నిక్కర్చైనా తొమ్మిది నెలల కడుపే బాబు.
అది సరే, మీ ఆయన ఏం చేస్తుంటాడు?
ఇదిగో ఇట్టా కడుపు చేస్తుంటాడు, ఆ పైన దేశాల పట్టు తిరుగుతుంటాడు. మొదనష్టపోడు.
ఎందుకైనా అలా తిడతావు? చక్కగా గుమ్మడి పండు లాంటి బిడ్డను కను.
గుమ్మడి పండు అంటున్నారు, మీకెలా తెలుసు?
చూస్తుంటే తెలవడల్లా ఏది ఏమైనా ముద్దుగా బొద్దుగా ఉండే బిడ్డను కను.
కంటాను బాబు, కంటాను. అదిగో ఆ పక్కన ఆపండి, మా అయ్య అక్కడున్నాడు.
ఓకే,
ఇక్కడే ఇక్కడే. అయ్యా
అమ్మా సీత, నా తల్లే.
అయ్యా, ఈయనయ్యా, ఈ మనిషే.
ఏం బాబు, నా కూతురు ఎంత దూరం తీసుకొచ్చింది నువ్వేనా నాయనా?
అమ్మా,
నేనేనండి.
బాబు నాయనా, ఇలా రండి బాబు, రండి బాబు, వినండి బాబు. నా కూతుర్ని ఇంత దూరం తీసుకొచ్చిన పెద్ద మనిషి ఈయనేనంట. ఈ ఘనకార్యం చేసింది కూడా ఈయనేనంట. అయ్యో,
ఇందులో ఘనకార్యం ఏముందండి? ఒంటరిగా ఆడపిల్ల కనిపిస్తే ఎవడైనా చేసే పని నేను చేశాను.
వింటున్నారా బాబు, వింటున్నారా? అందరూ చేసే పనే నేను చేశానని నదులు మెదురు లేకుండా అంటున్నాడు. అమ్మో నాయనో బాబు.
నన్ను నీ దగ్గర వదిలేసి తన దారిని తను పోతానంటున్నాడు అయ్యా.
అవునండి, మీ అమ్మాయిని మీకు అప్పగించాను, ఇక పోతాను.
అయ్యో అయ్యో అయ్యో, అదేమిటయ్యా, దాని మొహం చూస్తే దాలి కలగడంలే, దాని కడుపు చూస్తే నీ గుండె బద్దలవడంలే. ఉరుటి ఖర్చు నేను ఒక్క ఐదు వందల రూపాయలైనా వెయ్యి రూపాయలైనా ఇచ్చి వెళ్ళాలని అనిపించట్లేదు నీకు?
ఒక వెయ్యైనా.
ఇదేమిటండి, నాకేంటి అవసరం? నేను ఎందుకు ఇవ్వాలి?
వింటున్నారా బాబు, వింటున్నారా? దాన్ని ఎంతవరకు తీసుకొచ్చింది తానేనంటున్నాడు. ఈ ఘనకార్యం చేసింది కూడా తానేనంటున్నాడు. ఇప్పుడు నా దగ్గర వదిలేసి పోతానంటున్నాడు. పురుటికత్తులు కూడా ఏమి ఇవ్వనంట బాబు. దీన్ని తల్లించేసిన ఇతను కనీసం పురుటికత్తులుగానే ఇవ్వాలా లేదా నాయన?
ఆ అందరూ ఒక నిమిషం ఆగండి. ఆ ఇది అమ్మాయి కడుపు కథ. అది సరే, కడుపు బుల్లే, మొదటిసారి మనం ఎప్పుడు కలుసుకున్నాం?
ఏడాది క్రితం.
అప్పుడు నేనేమన్నాను?
నీలాంటి అందమైన పిల్ల దొరకటం నా అదృష్టం అన్నారు.
అప్పుడు నువ్వేమన్నావో గుర్తుందా? నాలాంటి పోలీస్ ఆఫీసర్ దొరకటం నీ అదృష్టం అన్నా.
పోలీస్ ఆఫీసరా? అయ్యయ్యో అమ్మా,
అవును, రౌడీల్ని కేడీల్ని పట్టుకునే పెద్ద పోలీస్ ఆఫీసర్. పాపం కడుపుతో ఉన్న నిన్ను వదిలిపెట్టి నేను తప్పు చేస్తానా? మావయ్య, ఒక్క పురిటి ఖర్చులేమిటి, అన్ని ఖర్చులు నేనే భరిస్తా. నిన్ను పువ్వుల్లో పెట్టి పూజిస్తా. పదండి కారెక్కుదురు గాని.
పువ్వుల్లోను కాయల్లోను నన్ను పెట్టదు బాబు. నా బతికేదో నన్ను బతకనివ్వండి బాబు.
అయ్యా అయ్యయ్యో అయ్యా
ఆహా, పండు లాంటి పిండం బుర్ర బద్దలైంది. ఏ ఏ ఏ కడుపులే.
బాబోయ్, నన్ను వదులు.
కూటి కోసం కోటి విద్యలు.
అన్నయ్య, రేపు మా కాలేజీ కల్చరల్ ప్రోగ్రామ్ కి నేను ఐదు వందల రూపాయలు ఇవ్వాలి.
ఏం పద్మ?
డాడీని అడిగా డబ్బులు తెచ్చిపెట్టు.
ఏ డాడీ నువ్వే అడగొచ్చుగా.
అమ్మో, ఆయన ముందు నిలబడి మాట్లాడాలంటేనే నాకు దడా వణుకు, ఇంక డబ్బులు అడగాలంటే.
ఏ డాడీని చూస్తే ఎందుకమ్మా అంత భయం? ఆయన ఏమన్నా పులా సింహమా?
ప్లీజ్ అన్నయ్య, నువ్వు అడిగి తెచ్చిపెట్టు ప్లీజ్.
గారాల చెల్లెలు మారాన్ చేస్తూ ఉంటే తప్పుతుందా? ఓకే, ఆ పులి ఎక్కడుందమ్మా?
What what the bloody hell you are talking? వాడు అమ్మకడానికి ఒప్పుకోలేదా? కావాలంటే ఒక లక్ష రూపాయలు ఎక్కువ పెట్టు. లక్ష కాదు, రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలైనా సరే వాడు మొహానికి కొట్టు. I don't care for money, understand? Yes yes.
What daddy, business ఏమైనా సమస్య వచ్చిందా?
సమస్య లేకుండా బిజినెస్ ఉండదు కానీ
ఏ సమస్య అయినా మీరు డబ్బుతో పరిష్కారం చేస్తారు డాడీ.
అఫ్ కోర్స్ ఈ లోకంలో ఎంతటి సమస్యనైనా డబ్బుతో పరిష్కారం చేయవచ్చు నా ఉద్దేశం. ఎంతటి వాడినైనా డబ్బుతో తల ఉంచుకునేట్టు చేయొచ్చు నా అభిప్రాయం.
Exactly correct. ఈ సంగతే నేను చెల్లెమ్మతో కూడా చెప్పాను. ఏదో వాళ్ళ కాలేజీ ఫంక్షన్కి తలకు రెండు వందలు ఇస్తున్నారట. ముష్టి రెండు వందలు ఏమిటమ్మా, డాడీని అడిగితే ఐదు వందలు ఇస్తారు, ఈ డబ్బుతో అందరూ నీ ముందు తలంచుతారు అని చెప్పారు.
You're right. ఈ శశిభూషణ్ రావు పిల్లలు అందరికంటే ఎప్పుడు ఉన్నతమైన స్థానంలోనే ఉండాలి. ఇదిగో ఈ చెక్కు తీసుకెళ్ళి పద్మకిచ్చి ఫిలప్ చేసుకోను.
Thank you daddy.
ఏమి పద్మ, ఇవాళ కాలేజీ అయ్యాక మనందరం కలిసి పిక్చర్కి వెళ్దామే. అవునే పద్మ, కొత్త ఇంగ్లీష్ పిక్చర్ రిలీజ్ అయింది, వెళ్దామే.
సారీ ఏ, ఇవాళ పిక్చర్ ప్రోగ్రామ్ కుదరదు.
అర్థమైందే, నువ్వు వాళ్ళ పిక్చర్కి రానన్నావంటే నీ బాయ్ ఫ్రెండ్ కిషోర్ది మ్యూజిక్ ప్రోగ్రామ్ ఉండుంటుంది. కిషోర్ ఒక బాయ్ ఫ్రెండే కాదు, అమ్మాయి గారి మనసు దోచుకున్నా.
చాలే, మీ అధిక ప్రసంగం ఆపితే మిమ్మల్ని కూడా నా ఖర్చుతో ప్రోగ్రామ్ తీసుకెళ్తా.
ఆ అరిటాకు లాంటిదే ఆడదాని జీవితం. ఎన్ని అవమానాలైనా భరిస్తుంది కానీ ధైర్యం చేసి కోర్టుకెక్కి అల్లరిపాలు కాదు.
ఆనందరావు లాంటి ఎందరో శ్రీమంతుల హీన కృత్యాలకు బలైన ఎందరో అబల ప్రతినిధిగా ఈనాడు ధైర్యం చేసి కోర్టుకొచ్చిన నా క్లయింట్ మిస్ రాధాదేవిని అభినందించక తప్పదు. ఈ ఆనందరావు లాంటి చీడ పురుగుల్ని కోర్టు వారు కఠినంగా శిక్షించాలి.
ఆనందరావు మీద మిస్ రాధ తెచ్చిన అభియోగం అబద్ధమని నిరూపించడానికి ఆనందరావు చెప్పినదంతా కల్పనగా నిరూపించడమైనది. కనుక ఆనందరావుని నేరస్తుడిగా ఎంచి I P C three fifty four section క్రింద మూడు నెలల జైలు శిక్ష, రెండు వేల రూపాయల జరిమానా విధించడమైనది.
సక్సెస్, మనకి గ్రాండ్ సక్సెస్.
నిజంగానా? I'm very happy.
అవునమ్మా, మన వాదనతో పీపీకి మతిపోయింది, జడ్జికి మాట పోయింది, అవతల పార్టీ ఓడిపోయింది. రామయ్య రామయ్య
ఏమిటి బాబు?
రామయ్య, అన్నయ్య తన మొదటి కేసులో గెలిచాడు.
స్వీట్.
చాలా సంతోషం బాబు. నా చేతుల్లో పసివాడిగా ఆడుకున్న నువ్వు ఇంత పెద్ద లాయర్.